చేసినా కానీ
నాకు చూసుకోవాలి.
జరిగితే ఒక నిమిషం లాంగ్ ఒక తీసుకుంటా. కొంచెం జరగనా?
అయిపోయి ఒక్క నిమిషం.
వస్తున్నా, కొద్దిగా లాంగ్ జరగనా?
తీసుకుని ఫోటో తీసుకో.
లాంగ్ జరగ.
ఒకటి ఫోటో తీసుకో.
మొత్తం ఎంతమంది ఉంటారు వీళ్ళందరూ?
ఓకేనా రాజేష్?
కొంచెం తక్కువ పర్లేదు. కింద వేస్తారు ఇలా.
శంకర్ డౌన్ చేసుకో.
రైట్.
లోపల ఉందా?
అరే, అది లేకుండా సార్.
అన్నం మీద కర్రీ, అన్నం మీద ఒకటి ఒక కప్పులో సాంబార్ వేయండి, ఒక కప్పులో మజ్జిగ వేయండి.
అరటిపండు పెట్టేదానా?
అరటిపండు వేయకి, మేము షుగర్ ఉంది. ఒకరు వెళ్ళిపోయినాక ఒకరు కంటిన్యూ కంప్లీట్గా వెళ్ళిపోవాలి.
ఇంకేం అడ్డం
సాంబార్.
సామాజిక న్యాయం.
బోర్డు కానొస్తలేదు.
బోర్డు వస్తలే అన్న, బోర్డు రాదు. ఏ రాసిన ఇంకా పేరు ఉందిలే, ఇంకా ఇంకా పేరు ఉంది.
మంగళ మళ్ళీ మిథిల మిథిల.
మేడం నుంచి అందరం చూపెట్టాను.
ఈరోజు జడ్చర్ల సత్యేశ్వర ఆశ్రమంలో రేపు జరగబోయే మాజీ మంత్రివర్యులు డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారి సతీమణి డాక్టర్ శ్వేత గారి సంవత్సరీకం సందర్భంగా ఈ కార్యక్రమం సత్యేశ్వర ఆశ్రమంలో అభాగ్యులకు మా యూత్ వింగ్ అధ్యక్షులు వెంకటేష్ గారు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా శ్వేత మేడం గారు లక్ష్మారెడ్డి గారికి సతీమణికే కాకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తన బిడ్డలుగా, తన సోదరుల్లాగా చూసుకొని అందరికీ ఏ ఆపదొచ్చినా తన వంతు సాయం చేస్తూ ప్రజల మనిషిగా గుర్తింపు పొందింది ఆమె. ఆమెకు దేవుడు, ఆమె మరణం చాలా బాధాకరం. సంవత్సరమైన సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.